16 టు ఒక 20 ఇయర్స్ అప్ టు గర్ల్స్ చూద్దాం. అప్పుడప్పుడే కాలేజ్కి వెళ్తారు. వాళ్ళు కూడా పీరియడ్స్లో ప్రాబ్లమ్ ఫేస్ చేయడం, లేకపోతే అన్రెగ్యులర్ ఆ టైంలో ఆ పీరియడ్ ఆఫ్ టైమే చాలా హెల్తీగా ఉండి, చాలా కొంచెం ఫిట్గా ఉండి, మంచిగా ఉండి, యాక్టివ్గా ఉండి, అన్ని ఏదో ఒకటి చెయ్యాలి లైఫ్లో అనే ఏజ్ అది.
Yeah! Yeah!
So ఆ టైంలో కూడా వీళ్ళు ఇలాంటి స్ట్రెస్ వలన, చదువు వలన చాలామంది చూస్తున్నాం మనం. ఓన్లీ కాలేజ్కి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి చదువుకునే స్ట్రెస్ తీసుకోలేక కూడా అందరూ ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు.
ఎస్, సో మోస్ట్ ప్రాబ్లీ ఏంటంటే 10th to intermediate ఆ కన్వర్షన్ ఉంటుంది కదండి. ఆ కన్వర్షన్లో స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది పిల్లలకి.
అవును. హ్మ్. హ్మ్.
Also competitive exam stress, it's too much.
హ్మ్.
మన దగ్గర అయితే it is really too much. And parents కూడా ఆల్మోస్ట్ 8th 7th class నుంచి they will push them.
హ్మ్.
ఆ పుషింగ్లో ఆ స్ట్రెస్ఫుల్ నేచర్ పిల్లల్లో డెవలప్ అయిపోతుంది. And every time they give an exam, చిన్న ఎగ్జామ్ ఇచ్చినా కూడా వాళ్ళు అదేదో ఇదే ఫైనల్ థింగ్ నా లైఫ్లో అనే అంత ఫీల్ అవుతారు. సో అంత స్ట్రెస్ ఉన్నప్పుడు బాడీ కెనాట్ టేక్ it. అంత చిన్న మైండ్కి అంత చిన్న ఏజ్లో మీరు ఒక ఎంత లెవెల్ ఆఫ్ స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నారంటే, and there is no out go also. ఇప్పుడు ఏదైనా గేమ్ ఆడినప్పుడు you will let go of all the stress. You are not letting them play.
అవును.
ఆడుకునే టైం లేదు. మనం చదివిన తర్వాత మళ్ళీ we'll push them into tuition or something. Recently I have seen a patient and that girl was telling, "Madam, నన్ను హాస్టల్లో పెట్టారు.
హ్మ్.
హాస్టల్లో పెట్టిన తర్వాత they were telling weekly ఒక్కసారైనా చికెన్ పెడతామని. So there's no protein for that girl. So మంత్కి ఒకసారి కూడా చికెన్ పెట్టట్లేదు.
హ్మ్.
ఎగ్స్ ఉడకబెడతారు కానీ వాళ్ళు మాకు ఇవ్వరు. ఇవన్నీ పేరెంట్స్కి నేను చెప్తున్నాను కానీ వాళ్ళు వినట్లేదు" అని. పేరెంట్ ఏమంటారు? "చదువుకోవడం ఇంపార్టెంట్ కదా మేడం, ఫుడ్డా ఇంపార్టెంట్?" అని. ఎస్, ఫుడ్ కూడా ఇంపార్టెంట్.
ఫుడ్డే ఇంపార్టెంట్.
అమ్మాయి ఎంత వీక్ అయిపోయింది, ఎంత సన్నగా అయిపోయింది చూడండి అని అంటే, పేరెంట్ is not realising. చదువుకుంటే తను ఇంటర్మీడియట్లో మంచి ప్లేస్కి వెళ్తే, లేకపోతే డిగ్రీలో మంచి కాలేజ్కి వెళ్తే తనకే కదా మేడం మంచిది అని. మీరు ఆ మంచి వరకే చూస్తున్నారు. 3 ఇయర్స్ అంతా సఫరింగ్ ఉంటుంది ఆ పాపకి, అది ఆలోచించడం లేదు.
ట్రూ.
ఆల్సో junk food మీద చాలా డిపెండ్ అవుతారు పిల్లలు. The 16, 17 age group, కాలేజ్కి వెళ్ళే ఏజ్ గ్రూప్ ఉంటుంది, where they eat panipuris or samosas every day. Almost ప్రతిరోజు చేసేటప్పటికి బాడీకి ఒక అడాప్టేషన్ వస్తుంది. ఈ రోజు అది లేకపోతే క్రేవింగ్ ఉంటుంది, నాకు తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది తినాలి తినాలి అని.
And the more you give body, ఇంత ఒకటే ఆయిల్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దాన్ని బాయిల్ చేసి చేసి దానిలో ట్రాన్స్ ఫ్యాట్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి. సో దాన్ని మీరు బాడీకి ఇస్తుంటే ఇప్పుడు అది కనిపించకపోవచ్చు. ఓవర్ టైం మీరు 40 వచ్చినప్పుడు, 35 వచ్చినప్పుడు ఇదంతా will turn up to be ఒక బ్లాక్. సో అది మీ హార్ట్లో ఉంటుంది. మీరు లావు ఉండండి, ఉండకపోండి, ఎంత సన్నగా ఉన్నా ఉండండి, మీకు ఆ బ్లాక్ మీరు చూసుండొచ్చు. కొంతమంది ఇంత సన్నగా ఉన్నారు అయినా కానీ హార్ట్ అటాక్ వచ్చింది అని.
అమ్మాయిలకు కూడా వస్తుంది ఇప్పుడు. బేసిక్గా అమ్మాయిలకి హార్ట్ అటాక్ రాదు, అబ్బాయిలకి వస్తుంది అనేది it's really totally myth.
Yes.
అమ్మాయిలకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది. They also
No, it's not a myth. Basically ఒకప్పుడు ఏంటి అని అంటే female hormones are protective.
Yes.
Okay, they protect against cardiac disease.
Yes.
మనం దాన్ని అలౌ చేయట్లేదు. ఓకే, ఫిమేల్ హార్మోన్స్ని కాకుండా we're converting all of our female hormones male హార్మోన్స్గా మార్చేస్తున్నాం వాటిని. So the more you become, the more obese you become, ఎక్కువ ఫ్యాట్ ఉండే కొద్దీ ఫిమేల్ హార్మోన్ ఏదైతే ఉంటుందో అదంతా మేల్ హార్మోన్గా కన్వర్ట్ అయిపోతుంది.
దానికి వేరే ఆప్షన్ కూడా లేదు. అంత ఫీమేల్ హార్మోన్ బాడీలో అలౌడ్ కాదు. So, it will just convert. That is how we see మెడంతా నల్లగా అయిపోవడం కానివ్వండి, యాక్నే కానివ్వండి, హెయిర్ ఎక్కువ గ్రో అవ్వడం, లేకపోతే ఫ్రంట్ ఏరియాలో హెయిర్ లాస్ అవ్వడం. ఇదంతా మేల్ హార్మోన్ యొక్క effect. So, the more male hormone you have, the more male you look. So it is totally diet అండి.
దాన్ని ఎట్లా మనం సెట్ చేసుకోవడం అసలు?
It's just diet and lifestyle and exercising.
Totally diet.
All of these have to be a part of life.
So, ఇప్పుడు 13 to ఒక 20, 21 ఇయర్స్ వరకు మంచి ఫుడ్, మంచి ఎక్సర్‌సైజ్, ఎక్సర్‌సైజ్ చేయలేకపోతే ఏదైనా యాక్టివిటీ, బయటికి వెళ్ళడం. కొంచెం మరీ ఎక్కువ రూమ్‌లోనే, హాస్టల్‌లోనే, లేకపోతే ఇంట్లోనే, లేకపోతే ఒక స్కూల్‌లోనే ఇట్లానే కాకుండా కొంచెం బయట తిరిగి, బయట గాలి పీల్చుకోవాలి హాయిగా.
Yes.
ఎంత ఎంత హ్యాపీగా ఉంటే ఆ పీరియడ్ ఆఫ్ టైమ్ స్ట్రెస్ తీసుకోకుండా అన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయంటారు.
100%.
రాకుండా ఉండడానికి కూడా మోర్ ఆఫ్ ఛాన్సెస్.
యాక్చువల్లీ ఆ విషయానికొస్తే అసలు చిన్నప్పటి నుంచి అనే కాదు. ఎంత ముసలి వాళ్ళ వరకైనా గూడా I think they have to do all of this.
Yes. True.
Just diet, lifestyle తోటి మీకున్న 80% ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఎవరైనా వచ్చి నన్ను పీసీఓడికి మెడికేషన్ అడిగినా కూడా నేను ఫస్ట్ అదే చెప్తా. First diet, life style try చేయండి అని. కానీ ఇప్పుడున్న పిల్లలకి they don't want to try. They do not want to try. నేను చెయ్యను. నేను చెయ్యనంటే చెయ్యనని వాళ్ళు ఎంత నిక్కచ్చిగా చెప్తారంటే
అంటే ఇంకొక మాట కూడా అంటారు. ఏంటంటే వాళ్ళు నేను ఇప్పుడే ఇవన్నీ చేస్తే ఇంక నేను ఫ్యూచర్‌లో ఏం తినాలి? ఇప్పుడే తినకపోతే నేను ఫ్యూచర్‌లో నాకు ఎట్లనో ఒక 35, 40 వచ్చినప్పటికి నాకు అన్నీ వచ్చేస్తాయి.
అసలు ఫ్యూచరే ఉండకపోతే?
అది ఆలోచించరు కదా! They tell only ఇదొక్కటే చెప్తారు వాళ్ళు. ఇప్పుడు మనం ఏదైనా డైట్ చేయాలి.
యాహ్!
కొంచెం స్ట్రిక్ట్‌గా ఏమైనా ఫుడ్ పెడితే పిల్లలకి, ఆ! లేదు నేను ఇప్పుడు ఇవే తిని నా ఫ్యూచర్‌లో ఎలానో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే తినలేను.
హ్మ్.
ఇప్పుడు తినక అప్పుడు తినక ఇంకేం చేయాలి? నా లైఫ్ అంతా ఇవే తినాలా అని ఒక క్వెషన్ వాళ్ళు.
యాక్చువల్‌గా నాకు తెలిసినంత వరకు మనం ఎంత కౌన్సిల్ చేసినా కానీ at one point whenever they realize, only then they will start doing it. But అంతవరకు పేరెంట్స్ చెప్పినా, ఇంకెవరన్నా చెప్పినా కూడా they will not listen.
Yes.
కానీ అది I think for kids, for the younger generation they have to understand మనం ఎంత ఎర్లీగా ఒక స్టెప్ తీసుకొని ఎర్లీగా దాన్ని నర్చర్ చేసినప్పుడే మనకి లైఫ్ బావుంటది. ఫ్యూచర్ బావుంటది.
Yes.
They are the next generation. So, they should be healthy. వాళ్ళు హెల్తీగా ఉన్నప్పుడే ఇంకా ఫాలోయింగ్ జనరేషన్స్ బావుంటాయి. So, I think they have to change their perspective of thinking. ఎప్పుడు ఫోన్ల ముందు, ఇన్‌స్టాగ్రామ్‌ల ముందు కాకుండా I think they have to go out and play. Friends చేసుకోండి. Talk to them. Stress free అవ్వండి కొంచెం. చదువే లైఫ్ కాదు. చదువుతో పాటు అన్నీ ఉండాలి. ఒక గేమ్ ఆడడం కానివ్వండి, పేరెంట్స్‌ని చూసుకోవడం, పేరెంట్స్‌తో మాట్లాడడం, ఇది కూడా should be a part of life.